రాష్ట్రంలో గత నాలుగు రోజులుగా తేలికపాటి వర్షాలు తప్ప ఇక్కడ కూడా భారీ వర్షాలు అయితే నమోదు కాలేదు. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు అవకాశం ఉందా, మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. చూస్తున్నాం సార్, లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా మనకు ఎలాంటి హెవీ rains అయితే ఎక్కడ నమోదు కాలేదు. సో వచ్చే రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఇలానే ఉంటుందా సిచ్యువేషన్, వరి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే వాతావరణ సూచికలు అనేవి ఇవి చూసుకున్నట్లయితే తేలిక ప్రస్తుతం నైరుతి గాలులు అలాగే పశ్చిమ గాలులు కూడా రాష్ట్రంలో వీస్తున్నాయి. అలాగే చెప్పనంటే మనకి నైరుతి ఋతుపవనాల్లో మనకి ఆశించిన ప్రస్తుతం వాతావరణ సూచికలు అనేవి ఏమీ లేవు, కనబడడం లేదని చెప్పొచ్చు. సో రానున్న నాలుగు రోజులు కూడా ఒక ఉత్తర తూర్పు జిల్లాలు మినహాయించి ఉత్తర అలాగే పశ్చిమ మధ్యస్థ జిల్లాలకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక రేపు ఎల్లుండి కూడా ముఖ్యంగా మూడు చోట్ల భారీ వర్ష సూచన అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఏ జిల్లాలు సార్ ఏ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది వచ్చే రెండు రోజులు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా పొడిబారిన వాతావరణంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటికి వచ్చేసరికి మనకి ఇటు చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఈ యొక్క వరంగల్, ఈ యొక్క తూర్పు తెలంగాణ జిల్లాలకు మాత్రం హెచ్చరిక అనేది సూచించడం జరిగింది. అలాగే ఈ హెచ్చరికలు రేపు కూడా ఎల్లుండి కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు మాత్రం ఈ హెచ్చరిక అనేది కొనసాగుతుంది. తర్వాత తదుపరి కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
మనకి ఈ మంత్ ఎండ్కి ఏదైనా భారీ వర్షాలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందా? అల్పపీడనాలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వాయు వాయువ్య బంగాళాఖాతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఉపరితల చక్రవాకం అనేది రానున్న నలభై ఎనిమిది గంటల్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగడం వల్ల మనకి మరింత ఉత్తరం వైపే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు ఒడిశా తీరం గుండా కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సార్, మా గడిచిన ఈ మూడున్నర మూడు నెలలు ఎట్లా రెయిన్ఫాల్ ఎట్లా ఉంది? ఓకేనా, ఎక్సెస్ రెయిన్ఫాల్ నమోదైనట్టు మనం భావించవచ్చా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే జూన్లో మనకి ఆశించిన స్థాయిలో కనుక చూసుకున్నట్లయితే వర్షపాతం నమోదవలేదు. ఒక విధంగా వర్షపాతం నమోదైన జూన్ గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే ఆశాజనకంగానే ఈ యొక్క నైరుతి ఋతుపవనాల జూన్లో మనకు కొనసాగాయి. అలాగే జూలైలో వచ్చేసరికి కూడా ఒక విధంగా ఐదు శాతం ఏదైతే జూన్ జూన్లో డెఫిసిట్ కనిపించిందో కొరత, జూలైకి వచ్చేసరికి మనకి ఆ కొరత అనేది తగ్గినప్పటికీ కూడా ఇంకా ఐదు శాతం మనం ఒక విధంగా లోటుతోనే మనం జూలైని కూడా ముగించుకున్నాము. సో ఆల్మోస్ట్ పదం భాగం ముగించుకుని సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి మనకి ఆగస్ట్ ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే మనకి సుమారు ఏడు శాతం వర్షం అధికంగా మనకి కొనసాగుతుందని చెప్పొచ్చు. తొమ్మిది శాతం మనకి అధికంగా కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది సెంటీమీటర్ల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు రాష్ట్రం అంతటా కురిసినటువంటి వర్షపాతం కింద భావించవచ్చు. సగటున కనుక తీసుకున్నట్లయితే యాభై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా మనకి వర్షపాతం అనేది రాష్ట్రానికి రావాలి. ఒక విధంగా చూసుకున్నట్లయితే తొమ్మిది శాతం మనకి అధికంగానే వర్షపాతం అనేది కొనసాగుతుంది.
సార్, మనం ఇదివరకు మాట్లాడుకున్నాం, రాష్ట్రంలో నిర్మల్ జిల్లాలో అత్యధికంగా డెఫిసిట్ ఉంది. సో పరిస్థితి మారిందా, ఎట్లా ఉంది అక్కడ?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో మినహాయించి చూసినట్లయితే నిర్మల్ జిల్లాలో మనకి ఇప్పటికీ కూడా నలభై నాలుగు శాతం వర్షపాతం అనేది లోటు అనేది కనిపిస్తుంది. సో ఈ లోటు అనేది మేబీ ఇక మనం ఈ నెల చివరికి వచ్చేసాం కాబట్టి ఈ నెలలో మనకి మంచి ఆశించిన స్థాయిలో లా చివరిలో మనకి శని ఆదివారాల్లో మనకి కొంచెం భారీ వర్షం వస్తే ఈ లోటు అనేది పోతుంది. లేదు అంటే మనకి సెప్టెంబర్లోనే మళ్ళీ ఈ లోటు అనేది తగ్గే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఈ హైదరాబాద్ విషయానికి వస్తే ఎట్లా ఉండబోతుంది వచ్చే నాలుగు రోజుల్లో వాతావరణం హైదరాబాద్కి సంబంధించి?
యా సిటీ కనుక చూసుకున్నట్లయితే సిటీ పరిధిలో కూడా ఒక విధంగా పొడిబారిన వాతావరణం అనేది కొనసాగుతుంది. మధ్యస్థలో మనకి చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఈ గాలులు కానీ ఏమైనా వీచే అవకాశం ఉంటుంది?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రమంతటా కూడా ఈదుడుగాలుల ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈదుడుగాలుల ప్రభావం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, సెప్టెంబర్లో ఎలా ఉండబోతుంది మనకంటే ఏమైనా అనాలిసిస్ చేశారా? ప్రిడిక్షన్ ఎలా ఉంటుంది సెప్టెంబర్లో? అంటే ఆగస్ట్ లాగానే ఉండబోతుందా లేకపోతే డ్రై ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి ఫదం first phase of monsoon report ప్రకారం కూడా తెలంగాణలో ఒక విధంగా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం అనేది వస్తుందనేసి ప్రెడిక్షన్స్ అనేవి సూచించాయి. ఈ యొక్క ఆగస్టులో కూడా మనకి ప్రెడిక్షన్ ప్రకారం ఒక విధంగా ఎక్కువ వస్తు వర్షపాతం అనేది వస్తుందనేసి సూచించడం జరిగింది. సో దక్షిణ తెలంగాణలోనూ అటు ఉత్తర తెలంగాణలో కూడా మనకి వర్షపాతం అనేది అధికంగానే నమోదైంది. ఈవెన్ సెప్టెంబర్లో కూడా సా సాధారణ స్థాయిలోనే వర్షపాతం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you.
Yeah thank you.
Yeah, చూశారు కదా, వచ్చే నాలుగు రోజుల్లో తెలంగాణలో తేలికపాటి వర్షాలు తప్ప భారీ వర్షాలకు అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తున్నారు. ఒక తూర్పు జిల్లాలో రేపు ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్లు ఆయన వివరించారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.